ఆర్ఎస్ పార్టీ నాయకులు ఒక వేదిక ఏర్పాటు చేసి ప్రెస్ మీట్ పెట్టి మరి కావాలని కల్పించుకొని మా కాంగ్రెస్ పార్టీ ముఖ్య నాయకుల పైన మా ఎమ్మెల్యే మాజీ ఉప ముఖ్యమంత్రి కడియం సిఐ గారి పైన మరి అక్కర్ ఆరోపణలు చేసుకుంటూ మాట్లాడడం అనేది అసలు సిగ్గు చేయటం అని చెప్పని నేను వాళ్ళను గుర్తు చేస్తున్నా ఎందుకంటే మీరు చేసే దోపిడి మీరు చేసిన దౌర్జన్యాలు మీరు చేసిన లంగతనాలు మీరు చేసిన దొంగతనాలు మరి ఈ విలేజ్లో ఈ మండల్లో ఈ కేంద్రంలో ప్రతి ఒక్కరికి తెలుసు నువ్వు మొన్న ఐదు వారం రోజుల క్రితము నువ్వు ఇన్పరాది గట్లల గట్ల ఇన్పరాది గుట్ట భూముల కోసం నువ్వు అక్కడ ప్లేస్మెంట్ పెట్టి అసలు ఇన్పరాది గుట్ట ఈ యొక్క ఏరు ఎక్కడ మొదలై అయిందో నా భూపదరాజు నీకు తెలుసా అసలు అక్కడ ఎన్ని భూములు ఉన్నాయి ఎన్ని ఎకరాలు ఉంది ఏ సర్వే నెంబర్లు ఎవరెవరు ఉన్నదనేది నువ్వు క్లియర్గా మరి నువ్వు మాట్లాడినా ఒక టూ రెండు మూడు రోజుల లోపల కనుక మేము మాట్లాడిన దాని మీద స్పందించకపోతే మేము ఏం ధ్యానం చేస్తామని చెప్పాను మరి నీకు రెండు సార్లు కౌంటర్ నీ మీద ప్రెస్ మీట్ పెడితే మళ్ళీ మాట్లాడలేను అక్కడ వదిలేసినావు అక్కడ దొంగ మాటలు మాట్లాడినా నువ్వు నీకు అసలు తెలుసా నువ్వు రాజకీయం చేస్తున్నావా నువ్వు టీఆర్ఎస్ పార్టీలో పోయి రోజులు అవుతుంది నువ్వు గతంలో ఏ పార్టీలో తిరిగినాను బీజేపీ పార్టీలో తిరిగి ఎంతమందిని మోసం చేసినాను రాకేష్ రెడ్డిని ఎంత మోసం చేసినాను హైదరాబాద్లో విలే విలే వేలేరు మండలంలో ఉన్నటువంటి యువతను తీసుకుపోయి ముదిరాజ్ బిడ్డలను తీసుకుపోయి నీకు మిమ్ మిమ్మల్ని అందరినీ సాఫ్ట్వేర్ అని అని ఆ ఉద్యోగం అని ఈ ఉద్యోగం అవని అక్కడ పెట్టినానీ ఇక్కడ పెట్టినని వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకొని కనీసం తిండి పెట్టకుండా వాళ్ళను హరిగోస పుచ్చుకొని నువ్వు వాళ్ళతోనే రోడ్ల మీద కూరగాయలంభించవు నువ్వు వాళ్ళ సొమ్మంతా తిన్నావు నువ్వు వాళ్ళని ఎక్కడ కాకుండా చేసిన నువ్వు ఇప్పటివరకు కూడా ముదురాజు బిడ్డలు కోలుకోలే నువ్వు మర్చిపోయినావా భూపతి నీ చరిత్ర తెలియదా ఇక్కడ ఎవరికి నువ్వు ఒకప్పుడు నువ్వు బీజేపీలో ఉన్నప్పుడు ఏం మాట్లాడినావు ఎస్సీల గురించి నా కళ్ళతో నా నా చెవుతో నిన్న నేను నువ్వు మాట్లాడిన మాటలు ఎస్సీలను విమర్శించినవు నువ్వు ఎస్టీలను విమర్శించినవు నువ్వు అసలు బీసీ నాయకులను నువ్వు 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 అసలు మన మీ యొక్క ముదరాజు నాయకులను నువ్వు చాలా చాలా తీర్ల అవమానించినవు నువ్వు ఇలా మేము కాదు అవమానించింది మేము అందరితో కలిసి ఉంటాం అన్ని కులాలు మేము నేను నేను ఒక గిరిజనుని నేను ఒక ఎస్టీని నేను ఒక లమ్మాడ కుటుంబంలో పుట్టినటువంటి ఒక మనిషిని కానీ నీలాగా అక్కడో మాట ఇక్కడో మాట నేను నేను పొలం పొలం గురించి మాట్లాడితే ఈ పొలం అంతా నా వైపు వస్తుందని చెప్పని ఆలోచన అది తప్పు నువ్వు మాట్లాడిన నిన్నటి మీటింగ్లో రాను మా నాయకుడు ఆ మాట మాట్లాడలే మా మాజీ సర్పంచ్ ఆ మాట మాట్లాడలే నువ్వు వక్రించి ఎందుకంటే నీకు ముదరాజు సంఘంలో ఒకట నువ్వు ఎవరు దగ్గర దియరు నువ్వు చేసిన దౌర్జన్యం లేవా బావుల కాలం నువ్వు చేసిన దౌర్జన్యం లేదా చెరువు కట్ట మీద నువ్వు దౌర్జన్యం చేసి లేదా నువ్వు తడికెలు పెట్టి బా బాటను పోకుంట చేసి నువ్వు కాదా రైతులను నీ ఎవరి ఎవరికి బైకాడ వాళ్లే ఉండాలి దారి పోకుండా ఆపింది నువ్వు కాదా అతడు చెరులు కుంటలు ఆక్రమించింది నువ్వు కాదా లక్ష్మి తన దగ్గర నీ గురి నాకు నువ్వు ఎన్నిసార్లు చెప్తున్నావు నీ ముగిరాజు బిడ్డల మీద యువకుల మీద నువ్వు కేసు పెట్టింది నువ్వు కాదా నువ్వు ఎన్ని తీర్ల అవమానించడం వాళ్ళను నువ్వు ఇవాళ ముగిరాజు కులానికి మంచి మేము మంచి వాళ్ళం మేము అందరినీ కాపాడినాం ఇవాళ కులానికి ముందు పెట్టుకొని కులం కాదు ఇక్కడ గుణం ఉండాలి నువ్వు ఫస్ట్ నువ్వు మాట్లాడిన మాటలు ఏంటి కపడతాలంటావు నువ్వు పొద్దు తిరుగుడు పువ్వు అంటావు నువ్వు పొద్దు తిరుగుడు పువ్వు పువ్వు ఎవరు నువ్వు నువ్వు మొన్న మొన్న పార్టీలు వచ్చినావు నువ్వు మొన్న మొన్న పార్టీలు వచ్చినావు అది ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ డెవలప్ చేసింది నీకు తెలుసా వాళ్ళు చేసే కాడికి చేసి ఎక్కడెక్కడ ఏ పనులు చేసినో వాళ్ళని తెలుసుకొని మాట్లాడాలి మరి మేము చేసినావా నువ్వు బీజేపీ పార్టీలో వండుకుంటున్నావు టీఆర్ఎస్ ములాఖతై పోయి గొర్రెన్ కోసి పెట్టినావు నువ్వు నువ్వు ఆ మాట్లాడేది స్టేజ్ మీద నువ్వు ఆ ప్రెస్ మీట్లో మాట్లాడేది నీ చరిత్ర తెలియదా నువ్వు ఏదో ఇప్పుడే నేను ఏదో అయిపోతాను అనుకుంటున్నావు నువ్వు నెంబర్ వన్ జీరో వేలెరులో హండ్రెడ్ పర్సెంట్ జీరో నువ్వు నువ్వు మా గురించి నేను నువ్వు ఎప్పుడు పుట్టినావు తొంభై నాలుగులో టీడీపీ గవర్నమెంట్ వచ్చింది తొంభై నాలుగులో కడియం శ్రీహరితోని రైట్ హ్యాండ్గా తిరిగింది నేను ఇక్కడ వేలర్లో నక్సలై టైంలో సార్ని ఎత్తుకొని తిరిగినాం మేము సార్ను పెద్ద మెజార్టీని గెలిపించుకున్నావు నువ్వు అప్పుడు పుట్టినావా నువ్వు నా ఇల్లు గురించి మాట్లాడదావా అట్లా ఒక రెండు మూడు పర్యాలు కూడా ఆయన అత్యధిక మెజార్టీని గెలిచి క్యాబినెట్లో ఉండి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో మంత్రిగా ఏకైక మంత్రిగా ఈ వరంగల్ జిల్లాను చాలా ముందంజలో తీసుకుపోయినటువంటి మా శ్రీ అని గారిని విమర్శించే హక్కు ఉన్నది నీకు నువ్వు ఎంతటోన అసలు అసలు మా కడియం శ్రీ గారి గురించి తెలుసా నీకు నువ్వు నా మీద మాట్లాడటవు నా మీద ఏమని మాట్లాడినావు నేను తొంభై నాలుగు నుంచి రెండు వేల పన్నెండు పదమూడు వరకు కూడా నేను సార్తో రైట్ అని ఉన్నాను కానీ నీ లెక్క పేర్లు చెప్పుకొని ఊర్లు చెప్పుకొని నౌకర్లు ఇప్పిస్తానని తర్వాత బావులు ఇప్పిస్తారని బర్రల లోన్ ఇప్పిస్తారని మహిళల లోన్లు ఇప్పిస్తారని మీకు ఏదో గవర్నమెంట్లో ప్రతి వచ్చే స్కీములు ఇప్పిస్తారని చెప్పి అని డబ్బులు వసూలు వసూలు చేసి తీసుకున్నది తిన్నది మేము నువ్వు ఎంపీటీసీ గెలిచినప్పుడు ఎంపీటీసీ గెలవకముందు నా ఇల్లు గురించి నువ్వు మాట్లాడినావు కదా నా ఇల్లు రెండు వేల సంవత్సరంలో నక్సలైట్ల పేరు చెప్పుకొని కూల్ చేసిన వాళ్ళు దొంగలు నీలాంటి దొంగలే నక్సలైట్లు కాదు కూల్ దాంట్లో నీది ఉంట ఉన్నది హ్యాండ్ కూడా నువ్వు నేను నిన్ను నిలిచిపెట్టిన నా రోజు కానీ ఇప్పుడు నిన్ను నిలిచిపెట్టా భూపెది రాదు గుర్తుపెట్టుకో నా ఇల్లు కులగొట్టించిన ఎవరు నా మా కడిఎంసీ గారి మా ఎమ్మెల్యే ఐదు ఐదు ఎకరాల ఇరవై గుంటల భూమిని మేమందరం కలిసికట్టుగా ఆ రోజు తెలుగుదేశం పార్టీ గవర్నమెంట్లో మేము ఇక్కడ విలేజ్ వాళ్ళ ముఖ్య నాయకులు అందరం కలిసి అక్కడ ఉన్నటువంటి మాజీ పట్టువారి మాలిపటేల్ లక్ష్మణారెడ్డి వాళ్ళు ఒక ఐదారు రెడ్డోళ్ళు కలిసి ఇక్కడ బీద వాళ్ళు చాలామంది ఉన్నారు మాకు మేము ఫ్రీగా ఈ భూమిని మీకు ఇస్తున్నాం గవర్నమెంట్కి అని చెప్పి వాళ్ళు మా సార్ దగ్గర పోయి స్టాంపులు రాసిస్తే కలెక్టర్ తీస్తే కలెక్టర్ ఇమ్మీడియట్గా ఆర్డర్ ఇస్తే అప్పుడు ఆ భూమిని కొలతల ద్వారా ప్రతి బిడ్డకు అక్కడ సార్ ఇల్లు ఇవ్వడం జరిగింది అందులో నా భార్య పేరు మీద మా తల్లిదండ్రుల పేరు మీద నాకు రెండు పట్టాలు ఇచ్చిండు ఆయన చేతుల మీద నన్ను నువ్వు భూమి కలుపుకున్నాడు అని నాలుగు దిక్కుల రోడ్లు ఉన్నాయి నాకు ఎక్కడ కలుపున భూపతి నేను నీ లెక్క హైదరాబాద్లో వీని ముంచి వన్ ప్లాట్ వీన్ ప్లాట్ ఇప్పుడు ఇక్కడ మొన్న సంజీవ్ రెడ్డి ఇప్పుడు నా సోడేశ్వల్లి సంజీవ్ రెడ్డి ప్లాట్ ఇచ్చి ఇతనే డబ్బులు తిగినావు అక్కడ దొంగతనాలు తీసుకొచ్చి చేసి ఇక్కడ నువ్వు ఇల్లు కట్టినావు అందరిని ముంచి కానీ నేను అట్లా కాదు నువ్వు నా ఇంట్లో కూర్చున్నావు ఆ రోజు నా ఇల్లు కూల్ కూలిపోయి ఉన్నది నువ్వు చూడలే నా కాలు మొత్తినావు కాదు నువ్వు ఒటు వంద మందిని పట్టుకొని వచ్చినావు కాదు నువ్వు అప్పుడు నా ఇల్లు ఎట్లున్నదో ఈ పైన ఎట్లుండో చూసినాను నేను ఎందుకు దాన్ని ఇల్లును కూల్చలే అంత పలిగింది అది ఊరుతుంది గోడలు క్రాక్ అయినాయి మా బిడ్డ పెళ్ళికున్నది ఉన్నది ఇప్పుడు ఈ ఇల్లు ఇట్లా ఉంటే మంచి పద్ధతి అని చెప్తే దాని ప్రకారంగా దాన్ని డిస్మింటల్ చేసి ఒక నాలుగు ఎకరాలు నా సొంత భూమి అమ్ముకొని నేను ఇల్లు కట్టుకొని నా బిడ్డ పెళ్లి కోసం ఇల్లు కట్టుకుంటాను నువ్వు అధికారులను అడ్డం పెట్టుకొని వాళ్ళకు వీళ్ళకి చెప్పి వాళ్ళతోని అనిపించుకొని ఇల్లు కడతానని చెప్పి అంటావు నువ్వు ఏ అధికారిని నేను పోయి నేను దొంగతనంగా భూములు ఆక్రమించుకొని కడతాను అనుకుంటావా రుజువు చేస్తావా భూపతిరాజును ఏ అధికారి దగ్గర పోయి నేను మాట్లాడినా నా ఇల్లు నా ఇల్లుకు నేను అధికారి దగ్గర మాట్లాడాల్సిన అవసరం నాకేమున్నది భూపతి రాజు నువ్వు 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 మీద కట్టినావు ఇల్లు నీ చరిత్ర కలవదా కట్టింది నువ్వు వానేనా నా అక్కడ ఏమి సార్ ఎక్కడైతే నా ఫ్లాట్ ఇచ్చి నువ్వు అక్కడనే ఉన్నా నేను ఇంచు కూడా జరగలే ఎక్కడ కూడా ఇంచు జరిగితే నన్ను అక్కడ చూస్తారా నా బీసీ కాలనీ చూస్తారా నన్ను నువ్వు టీఆర్ఎస్ పార్టీ పోయిన తర్వాత అయ్యి బస్ స్టాండ్ మొత్తం ఆక్యుపై చేయాలి నేను మత్స్యకారు మత్స్యశాఖ ఆఫీస్ కట్టాలి లేకపోతే మహిళా సంఘం కట్టాలి అది కట్టాలి ఇది కట్టాలి నూట యాభై సార్లు నువ్వు అక్కడ మా ఆమెద పని చేసినావు కానీ నిన్ను నిన్ను మేము రానివ్వాలి అక్కడ మేమంతా గుద్దా సము భూపతిరాజు అంతా మూర్ఖులం మేము కాదు నువ్వు ఏదో మా నేను పై పైకి ఎగిరిపోతాను అనుకుంటాను నువ్వు ఎగిరే ఛాన్స్ నీకు పోయింది నువ్వు అనవసరంగా మా నాయకులతోని మా నాయకుల మీద అక్కర్ రాని బండాలు వేసినావు అనుకో నువ్వు మాత్రం చాలా ఘోరంగా ఉంటుంది సీరియస్ నేను అట్లా చేస్తా ఇట్లా చేస్తా నేను అటు చేస్తా ఇటు చేస్తా సుమోట పెడతా ఏం సుమోట పెడతాను ఒక గిరిజనుడి మీద అక్కర్ రాని మాటలు మాట్లాడినా అనుకో బిడ్డ అంతా ఒకటవుతాం ఎస్సీ ఎస్టీ బీసీ మొత్తం ఒకటైతాం మా గిరిజనుల గురించి తక్కువ అంచనా వేస్తున్నాను మాకు సంఘం ఉన్నది రాష్ట్రాల వల్ల జిల్లాల వల్ల నీ అంతా మూర్ఖులం లేమేం కన్న తల్లిని మోసం చేసినా చేసేది నువ్వు ఇలా కులాన్ని మోసం చేసి నువ్వు ఎవరిని కూడా ఎవరు చేశారో ఎదిగితే వాళ్ళని అనుగుదొక్కే తత్వం నీది భూపతి రాజు